ఎక్కడికొచ్చినా ఏం చేసినా కెమెరా కళ్ళు తనపై తప్ప పక్క వాళ్ళ మీదకు వెళ్లకూడదని మెంటల్గా ఫిక్స్ అయిపోయారు మిల్కీ బ్యూటీ. అందుకే ఈ మధ్య అందాల ఆరబోతలో పిహెచ్డి పూర్తి చేశారు. పద్దెనిమిదేళ్ల కెరియర్లో ఫాలో అయిన రూల్స్ తీసి పక్కన పెట్టేస్తున్నారు తమన్నా. కాంపిటీషన్ తట్టుకోవాలంటే గ్లామర్లో డోస్ పెంచాల్సిందే అని ఫిక్స్ అయిపోయారు. తాజాగా మళ్లీ రెచ్చిపోయారు.
ఏజ్ పెరుగుతున్న కొద్దీ తమన్నా గ్లామర్ కూడా డబుల్ అవుతుంది. అందాల ఆరబోతకు ఎప్పుడూ మిల్కీ బ్యూటీ విరుద్ధం కాదు. కానీ అందులోనే హద్దులైతే పెట్టుకున్నారు తమన్నా. ముఖ్యంగా ఇంటిమేట్ సీన్స్, లిప్ లాక్స్ విషయంలో రూల్స్ బ్రేక్ చేయలేదు. కానీ కెరీర్ చివరికి వచ్చేస్తున్నప్పుడు రూల్స్ పెట్టుకుంటే ఛాన్సులు రావని అన్నీ పక్కన పెట్టేస్తున్నారు మిల్కీ బ్యూటీ. ఈ మధ్య తమన్నా ఏ సినిమా చేసినా, సిరీస్ చేసినా గ్లామర్ డోస్ మాత్రం కామన్. గతేడాది వచ్చిన జీ కద్దా లవ్ స్టోరీస్ టూ లాంటి వెబ్ సిరీస్లే దీనికి నిదర్శనం. అందులో గ్లామర్ షోతో ఆపలేదు తమన్నా, ఏకంగా ఇంటిమేట్ సీన్స్ కూడా చేశారు. ఇక హాట్ ఫోటోషూట్స్కు అయితే లెక్కే లేదు. వారానికి రెండు కొత్త ఫోటోషూట్స్తో ఫ్యాన్స్కు ఫుల్ మిల్స్ పెడుతున్నారు. కెరీర్ చరమాంకంలో ఉంది కాబట్టి హద్దులు పెట్టుకుంటే పనవ్వదని తమన్నాకు కూడా తెలుసు. అందుకే సినిమాలు వచ్చినా రాకపోయినా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ డిజిటల్ ప్రాజెక్ట్తో బిజీ అవుతున్నారు ఈ మిల్కీ బ్యూటీ. ప్రస్తుతం మూడు వెబ్ సిరీస్లతో పాటు వేద, స్త్రీ టూ, ఓదెల టూ సినిమాల్లోనూ నటిస్తున్నారు.